థౌజండ్ క్రోర్స్ రావాలి అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మేము అక్కడ ఫిక్స్ అయ్యాము, మేబీ దానికి ప్లస్ వచ్చినా మాకు ఆనందమే, మీకు ఆనందమే. సో సాయి రాజేష్ గారు కొంచెం అక్కడ ప్లీజ్.
యా, వచ్చినా రాకపోయినా మన జోబులకి వచ్చేది ఏం లేదు, వాళ్ళకి వెళ్తే ప్రొడ్యూసర్కి.
యా కదా, వా వా అవునవును.
కన్ఫ్యూజ్ అయ్యాను యాక్చువల్లీ. అంటే దేవరకొండ ఫ్యామిలీకి ఇంపార్టెంట్ పర్సన్ అంటే మా విజయ్ దేవరకొండకి హిట్ ఇచ్చిన, టాక్సీ వాళ్ళ హిట్ ఇచ్చిన, ప్లస్ ఇప్పుడు బేబీ ఇచ్చిన ఎస్కేనే పిలుస్తున్నారు అనుకున్నా, నన్ను పిలిచారు. మళ్ళీ సందీప్ అనగానే ఇంకా కన్ఫ్యూజ్ అయ్యా,
నేను కేఎస్ కన్ఫ్యూజన్ అంటే ఇలా కూడా ఉంటుందని అనుకోలేదు.
ఏది అసలు ఎస్కే?
నిద్దట్లో కూడా చెప్పే పేరు కూడా కన్ఫ్యూజ్ అయ్యాను నేను.
ఆనంద్ అన్న ఎక్కడ వెళ్ళినట్టున్నారు. ఓకే, యా, అంటే టీజర్కి నన్ను పిలిచారు, వారం జరగకుండా మళ్ళీ prerelease పిలిచారు, ప్రిపేర్ అవ్వలేదు. కానీ ఆనంద్ ఈ సినిమా చేసేటప్పుడు యాక్చువల్లీ బేబీ సైమల్టేనియస్గా జరుగుతుండేది. సో జరుగుతున్న టైంలో అన్న ఎలా ఉందన్న నాతో వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్, ఉదయ్తో చేసిన ఎక్స్పీరియన్స్ అంటే, ఏమో అన్న బేబీ చేస్తున్నప్పుడు సాయంత్రం తలనొప్పితో హెడేక్తో అట్లా బాధగా వెళ్ళేవాడిని, ఇప్పుడు చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉంది గమ్ గమ్ గణేష చేస్తుంటే. అంటే ఆ ఎమోషన్ క్యారీ చేసి అక్కడ ఏమో గ్లిజరిన్లు, ఏడుపులు అవి ఇవి, ఇక్కడేమో హ్యాపీగా ఆనందంగా మంచి సినిమా చేశాడు ఆనంద్. బేబీ అంటే చాలామంది పుష్పక విమానం తక్కువ మంది చూశారు. ఆనంద్ అంటే మా అందరు అంటారు కదా యాక్చువల్లీ కామెడీ బాగా చేసేవాళ్ళు, ఏదైనా కామెడీ బాగా రాసేవాళ్ళు, చేసేవాళ్ళు ఏదైనా చేసేయచ్చని. ఆనంద్లో ఒక సూపర్బ్ కామెడీ టైమింగ్ ఉన్న యాక్టర్ ఉన్నారు. అది మేబీ పుష్పక విమానం డైరెక్టర్కి తెలిసి ఉండొచ్చు, తర్వాత నాకు తెలుసు, మీ వినోద్ అనంతోజికి తెలిసి ఉండొచ్చు. నా ఒక సీన్ మేము బేబీలో చాలా లెంత్ తీసి థియేటర్కి, థియేటర్ వాళ్ళిద్దరు హీరో హీరోయిన్ థియేటర్కి వెళ్ళబోయే ముందు సీన్, చా ఆ థియేటర్ సీన్ కూడా చాలా మంచిగా తీసి లెంత్లో చాలా పోయిందనమాట. నేను ఎంత నవ్వుకుంటానంటే ఇప్పుడు ఆ ఫుటేజ్ అంతా కట్ చేసుకుని ఇప్పుడు కూడా చాలా ఇష్టం. ఇప్పుడు మేము ఆనంద్ ఎస్కేఎన్ ఒక సినిమా చేస్తున్నప్పుడు మొన్న నేను డైరెక్టర్ ముంబైలో కూర్చొని రాసుకుంటున్నప్పుడు అంతా రాసేసి, ఫస్ట్ హాఫ్ అంతా రాసేసి, అసలు ఎందుకు మళ్ళీ ఎమోషన్ వెళ్తున్నాం మనం, ఆనంద్ చేత మంచిగా ఈసారి ఫుల్గా లాస్ట్ చివరి అరగంట వరకు విపరీతంగా నవ్విద్దామని చెప్పి కూర్చొని మొత్తం రీరైట్ చేసి అంటే మా నాతో పాటు వర్క్ చేసిన డైరెక్టర్ కూడా ఆనంద్ టైమింగ్ తెలుసు అనమాట. ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నాం ఇప్పుడు, ఎప్పుడెప్పుడు ఆ ఆనంద్ని ఆ క్యారెక్టర్లో చూడాలి, ఆనంద్ చేత ఆ డైలాగులు చెప్పించాలి అని ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాం, వెయిటింగ్. అంత గమ్ గమ్ గణేశాలో ఆ కామెడీతో మిమ్మల్ని అందరినీ నవ్వించి ఖచ్చితంగా ఎంటర్టైన్ చేయబోతున్నాడని బలంగా నమ్ముతున్నాను నేను. అండ్ ఈరోజు ముందున్న వాళ్ళందరూ నాకు చాలా లైఫ్లో ఇంపార్టెంట్ పర్సన్స్. యాక్చువల్లీ నా ఫస్ట్ సినిమాకి ఎంకరేజ్ చేసి హృదయకాలేయం టైంలో డిస్ట్రిబ్యూషన్ చేసి ఆడియో రైట్స్ కొనుక్కొని తర్వాత మొదటి నుంచి చాలా సపోర్ట్ చేసిన మా మధుర శ్రీధర్ గారికి చాలా thank you. And Kedar గారు, వంశీ గారు ఇద్దరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ సార్. పెద్ద ప్రొడ్యూసర్స్ ఇక్కడ నుంచి కొట్టుకుంటా వెళ్ళిపోవాలి, వెనకాల జీరోలు యాడ్ అవుతా వెళ్ళాలి, పది కోట్లు, వంద కోట్లు, ఇరవై కోట్లు, మీ నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ చూడాలి. అనురాగ్ అనురాగ్ ఫ్యామిలీ ఇంకా నా తన ఫస్ట్ సినిమాకి నేనున్నాను, నా ఫస్ట్ సినిమాకి తను ఉన్నాడు, ప్రతి సినిమాకి ఇద్దరం ట్రావెల్ అవుతూ ఉన్నాం. Thank you. And Anudeep great friend. Yeah Vijay master, విజయ్ని చూస్తే చాలా ప్రౌడ్ అనిపిస్తుంది. విజయ్, నీ జర్నీ నిజంగా చాలా ఇన్స్పైరింగ్. ఫస్ట్ టైం డబ్బింగ్ థియేటర్లో కొబ్బరిమట్టకి నువ్వు చూపించిన వీడియో శాంపిల్స్ దగ్గర నుంచి ఈరోజు ఇండియా వైడ్ మోగిస్తున్న పుష్పకి నువ్వు డ్యాన్స్ మాస్టర్ అవటం అనేది చాలా ప్రౌడ్ థింగ్. అసలు నీ స్ట్రగుల్స్ దగ్గర నుంచి చూస్తున్నాను, గ్రేట్. అండ్ మీ ఇద్దరు అమేజింగ్ ఉన్నారు. Like good luck, welcome to industry. And sir, మీకు తెలుసు నేను చాలాసార్లు మీకు చాలా పెద్ద ఫ్యాన్ నేను. మొన్న కూడా ఎస్ఆర్ కళ్యాణ్పై ఏదో ఒక లైన్లో నేను ట్రిప్ అవుతా ఉన్నాను, ఆనందం కూడా చెప్పాను ఈ లైన్ నేను ఈ లైన్ నేను అని చెప్పి. Thank you Emmanuel. నాకెందుకో ఇప్పుడు నన్ను ఇది వర్క్ చేయాలనిపిస్తుంది. ఇప్పుడు అదే అనుకు బ్రెయిన్లో అదే అనిపిస్తున్నారే, రాస్తే బాగుంటుంది, మీద వర్క్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. I think తొందరలో వర్క్ చేస్తాం అనుకుంటాను. సురేష్ బన్సెట్టి గారు, చాలామంది నాకు బేబీ సినిమా ఆడియోలో ఏదన్నా బాధ ఉందంటే చంటి పిల్లల పాటకి దానికి రావాల్సిన అందరు అట్లా దాన్ని మెచ్చుకోవట్లేదేమో ఇంకా అనిపిస్తుంటుంది అనమాట. ఒక సినిమా చూసి బేబీ లాంటి సినిమా మొత్తం సినిమా చూసేసి ఒక హాఫ్ అన్ అవర్లో ఆ పాట రాసి ఇచ్చేసాడు. క్లైమాక్స్ అయితే ఒక పక్క సింగర్ వచ్చుంటే ఇక్కడ కూర్చొని లిరిక్స్ రాస్తున్నాడు. అంత టాలెంటెడ్ లిరిసిస్ట్ తను. అందుకే ఐదు పాటలు ఇచ్చాడు. తర్వాత ఇప్పుడు నా నెక్స్ట్ సినిమాలు అన్నింటిలో కూడా తను రాస్తున్నారు. గుడ్ లక్ సార్, అంటే టీం అందరికీ all the best. Uday, welcome to directors club. కుమ్మేసి thank you.
Sai Rajesh గారు, మీరైనా వినాయక చవితి మెమరీ మాతో షేర్ చేసుకుంటే బాగుంటుంది, ఎస్పెషల్లీ అప్పుడు చిన్నప్పుడు.
చిన్నప్పుడు ఏమండి బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అంతే.
ఆ, అదే తెలుసు మాకు, ఎంజాయ్ కాదు అల్లరి చేసేవారని తెలుసు.
అవును.
సో అల్లరిలో ఏదైనా ఒక మంచి మెమరీ.
అంటే మేము నెల్లూరులో యాక్చువల్లీ వినాయక చవితి చందాలు వసూలు చేసేవాళ్ళం అనమాట. అంటే ఆ వినాయక చ- వసూలు చేసిన చందాలు మాకు మూడు నాలుగు నెలలు ఖర్చులకు సరిపోయేవి సగం. అది నిజమే సార్, అది జరిగేది చెప్తున్నాను. బా
ఒక ఓపెన్ సీక్రెట్ బయట పెట్టారు.
అదే అంటే మంచిగా అన్ని అరేంజ్మెంట్ చేసి దేవుడికి సంబంధించిన అన్ని ప్రోగ్రామ్స్ చేసి అంతా చేసి తర్వాత ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట అట్లా.
ఆ, అదొకటి. ఓకే, సో పదకొండు రోజులు కాదు, ఏకంగా ఆరు నెలలకి సరిపడా.